ఎన్టీపీసీ విస్తరణ నేపథ్యంలో స్థానికులకు ఉద్యోగాలు, పరిసర ప్రభావిత గ్రామాల అభివృద్ధిపై యాజమాన్యం స్పష్టత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు డిమాండ్ చేశారు. ఈ మేరకు గురువారం ఎన్టీపీసీ కృష్ణానగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం పట్టణ కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎన్టీపీసీ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు ఆసిఫ్ పాషా మాట్లాడుతూ 3/800 నిర్మాణ పనులు మొదలు పెట్టకముందే చట్టబద్ధంగా ఈ ప్రాంత అభివృద్ధి కోసం రావాల్సిన నిధులను చెల్లించాలని డిమాండ్ చేశారు. పరిసర ప్రభావిత ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలని కోరారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు పూర్తయ్యాక స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టర్ కార్మికుల సంక్షేమానికి, సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. ప్రాజెక్టు నిర్మాణ పనులు ప్రారంభించేలోగా తమ డిమాండ్ల పరిష్కారంపై అధికారికంగా ప్రకటన చేయాలని, లేని ఎడల ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు.
ఈరోజు ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం, రేపు ఎన్టీపీసీలో 3x800 project ఏదైతే power plant, thermal power plant వస్తూ ఉన్నదో దాన్ని ఉద్దేశించి ఈరోజు అంటే సుమారు 29,000 కోట్ల ప్రాజెక్టు మన రామగుండానికి తెలంగాణ ప్రాజెక్ట్గా వస్తూ ఉన్నది. దానికి ఎన్టీపీసీ యాజమాన్యం ఈ ప్రాంతానికి అంటే 0.3% or maybe 4% సుమారు 600 కోట్లు అవుతూ ఉన్నది. దాన్ని 1000 కోట్లుగా చేయాలని మా ప్రధానమైన డిమాండు. అదేవిధంగా ప్రభావిత గ్రామాలకు అలాగే ఇక్కడ ఉన్న కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న 9 డివిజన్లకు వెల్ఫేర్, తర్వాత డెవలప్మెంట్ ఖచ్చితంగా వాళ్ళే చేయాలి. వాళ్ళు పెట్టిన ఆర్ఓ వాటర్ ప్లాంట్స్ ఏదైతే ఉన్నాయో దానికి కూడా ఓఎండ్ఎంతో పాటు అన్నీ వాళ్ళే చేయాలని మా డిమాండు. అదేవిధంగా లోకల్ రిక్రూట్మెంట్ అంటే స్థానికులకే ఉపాధి కల్పించాలి. రేపు రాబోయే నూతనమైన ప్లాంట్కి కానీ, అదేవిధంగా ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ పాత ప్లాంట్లోనైనా ఏ వర్కులు, ఏ కాంట్రాక్ట్ బేసిస్లో వచ్చిన వర్కులకు కూడా ఖచ్చితంగా స్థానికులకే, రామగుండం ప్రాంతానికే ఆ ఉద్యోగాలు దక్కాలి. అది స్కిల్డ్ కావచ్చు, అన్స్కిల్డ్ కావచ్చు, సెమీ స్కిల్డ్ కావచ్చు, లేకపోతే దానిపై స్థాయి ఆఫీసర్ క్యాడర్ అయినా మంచిదే, ఖచ్చితంగా స్థానికులకే ఉపాధి కల్పించాలి. ఎందుకంటే ఈ ప్లాంట్ రావడానికి మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్ఖన్ సింగ్ గారి కృషి, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలోనే సీఎం గారి ఆదేశాల మేరకే ఈడ నూతన ప్లాంట్ ఏర్పాటు చేయడం జరుగుతూ ఉన్నది. ఖచ్చితంగా వారి ప్రధానమైన డిమాండ్ ఏంటంటే మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ గారి నాయకత్వంలో వాళ్ళకున్న విజన్ తోటి ఇక్కడున్న స్థానికులకే ఉపాధి కల్పించాలి, ఇక్కడున్న మహిళలకు కూడా ఉపాధి కల్పించాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ప్రభావిత గ్రామాలకు, తర్వాత ఈ 9 డివిజన్లకు ఏ రోడ్లు, డ్రైన్లు, వీధి దీపాలు, అదేవిధంగా మంచినీటి సౌకర్యం, అదేవిధంగా హాస్పిటాలిటీ అంటే ఆసుపత్రి, ఒక మంచి మల్టీ స్పెషల్ హాస్పిటల్ కూడా కల్పించాలి. ఈ కాంట్రాక్ట్ లేబర్కి వాళ్ళకి ఏమైనా జరిగితే మాత్రం ఈ ధనంత్రి హాస్పిటల్లో వాళ్ళకు ఎటువంటి అవకాశం లేకుండా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోతే వేల బిల్లు కట్టి ఆగమవుతున్నారు. కాబట్టి వాళ్ళు ఎన్టీపీసీ వాళ్ళే చొరవ తీసుకొని కాంట్రాక్ట్ లేబర్కి ఖచ్చితంగా ఈడ మంచి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టాలా. అదేవిధంగా ఇక్కడున్న కార్మికులకు ఒక ప్రత్యేకమైన అంటే మంచి హై స్టాండర్డ్ ఉన్న స్కూల్ని కూడా ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. వాళ్ళు అదేవిధంగా ఇక్కడ నడి సిటీలో గత ప్రభుత్వంలో ఉన్న నాయకుల అశ్రద్ధ వల్ల ఇక వాళ్ళకు ఉన్న దానివల్ల ఇక్కడ నడి సిటీలో సోలార్ ప్లాంట్ పెట్టినారు. ఖచ్చితంగా దాన్ని కూడా ఎన్టీపీసీ యాజమాన్యం స్థానిక ఎమ్మెల్యే గారితో మాట్లాడి అది కూడా షిఫ్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. దాని స్థానంలో మరి ఎమ్మెల్యే గారి ఆలోచన మేరకు ఆడ స్టేడియం కడతారా లేకపోతే ఇంకేం కడతారో కానీ ఖచ్చితంగా అది మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి అప్పచెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ మీడియా సమావేశంలో నాయకులు మడిపల్లి మల్లేష్, ఈడునూరి హరి ప్రసాద్, బెంద్రం రాజిరెడ్డి, వెంకట్రెడ్డి, తుమ్ పద్మ, మచకుర్తి రమేష్, నరసింహారెడ్డి, ఎదునూరి రవి, సిరిశెట్టి భరత్ గౌడ్, ఈడునూరి మల్లేష్, సదానందం తదితరులు పాల్గొన్నారు.